Chittoor నగరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి పాదాలు మోపిన ప్రముఖ పుణ్యస్థలమైన గంగనపల్లిలోని బోడికొండలో వెలిసిన స్వయంభూ శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా బుధవారం ఉదయం 9:30 గంటలకు శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు వేలు మాట్లాడుతూ స్వయంభుగా వెలిసిన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో ప్రతి పౌర్ణమికి హనుమత్ జన్మదినోత్సవము, శ్రీరామనవమి వంటి పండుగ రోజుల్లో అత్యంత వైభవంగా తోమాల సేవ, ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ఇందులో భాగంగా పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం తోమాల సేవ, అభిషేకము, అలంకరణ, తేజ ప్రసాద వినియోగం చేశామన్నారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నా వస్తానా.
లేట్ ఎవరు రాలే అసలు.
సరిపోతుంది కానీ
అందుకని
అదొకటే నిండిపోతుంది అందరికి.
ఉందిలే
తీర్థం ఉంది పోసుకుని ఫస్ట్ తీర్థంలో వేసి
వీడియో తీస్తున్నావా?
తీసేదా?
ఆహా, ఫోటో తీస్తాను శుద్ధంగా
అన్నీ నీళ్ళు తాగాలి.
అది అట్లా వీడిపో మొత్తం టెంకాయ నీళ్ళే.
పట్టుకుంటాను డౌట్.
లాస్ట్లో ఇట్లా గొంతు పట్టేస్తుంది.
ఓ లత వస్తానంది.
వేలు బయట తీస్తా, తినే
అవును వస్తానన్నారు.
అయ్యో,
నేను గ్రూప్లో పెట్టినా ఎవరు రాలే.
భలే వస్తుంది, బాగా తీస్తారు.
నీళ్ళు ఉంది, కొద్దిగా ఉంది.
చెప్పినాను కూడా నేను.
ఉంది నీళ్ళు.
కొంచెం ఉంది, అది చేయి కడుక్కో.
కింద ఇంకొక ఆయన ఉన్నాడు.
అయ్యో, వచ్చేసి ఉంటుంది అనుకున్నా, బాధగా ఉంది ఆ పిల్ల.
పోయి లేకపోతే
రేపు డ్యూటీ ఉంటుంది.
మనం ఐదు, ఒకటి,
నీకే.
నలుగురు. అవును కదా.
అందరూ ఒకసారి నిల్చుకోండి, ఫోటో తీసుకున్నారు సార్.
తినన్నా తీసుకున్నాక వస్తాను మా తోడు కూడా.